హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. మేమైతే ఊరు వెళ్తున్నామండి. అక్కడ మంచి మంచి లొకేషన్స్ అన్నీ చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్, చూసేయండి. మేమైతే ఊరైతే వెళ్తున్నాం. మంచిగా చాలా లొకేషన్స్ అంటే చాలా బాగున్నాయి. అవన్నీ వీడియో షూట్ చేసాము. సరేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. మధ్యలో అయితే నేరేడు చెట్టు వచ్చిందనమాట. నేరేడు చెట్టు వస్తే నేనైతే గబగబా దిగేసి నేరేడు పళ్ళు అన్నీ కోద్దామంటే అక్కడ కింద లేవన్నమాట. పైన చాలా పళ్ళే ఉన్నాయి. నేనైతే కొన్ని పళ్ళే తీసుకున్నాను. కాయలే ఉన్నాయి. కిందనైతే చాలామంది ఏరేసినట్టు ఉన్నారు. చూస్తున్నారు కదా, పెద్ద చెట్టు పైన అయితే చాలా ఎక్కువ పళ్ళు ఉన్నాయండి. నాకైతే కింద కొమ్మల్లో కొన్ని దొరికినాయి అనమాట. నేనైతే కొమ్మలు అయితే ఇరిసేసుకున్నాను. చూసాను ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా ఎంత బాగున్నాయో లొకేషన్స్ అవినా. వర్షాలు పడే టైంన కొద్దిగా రిలీఫ్ ఇస్తే ఎంత బాగుంటుంది కదా. మళ్ళీ మేము రిటర్న్ వచ్చేటప్పుడు అక్కడ గంగాలమ్మ తల్లి అంటే నాతవరం మధ్యలో ఉందన్నమాట. అక్కడ గుడి దగ్గర కొబ్బరికాయ కూడా కొట్టుకున్నాం అనమాట. చూడండి ఎంత బాగుందో గుడి, చూస్తున్నారు కదా. గుడి అయితే తాళాలు వేసేసి ఉంది. నేనైతే బయట కొట్టేసుకున్నాను తల్లికైతే. దర్శనం అయితే బాగా జరిగింది. ఆ రోజు అయితే గుళ్ళన్నీ తిరిగేస్తాను అనమాట. ఒకటే గుడి చూపించాను, తర్వాత నెక్స్ట్ వీడియోలో కూడా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్?
చూస్తున్నారు కదా, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మంచి మంచి లొకేషన్స్ చూపించాను కదా. వీళ్ళకైతే ప్రసాదం అయితే తెచ్చి పెట్టేస్తాను, పిల్లలకి తింటున్నారు, చూస్తున్నారు కదా. సరేనా friends, bye friends, like me.